నమస్తే, welcome to Bhakti popular T V. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Baba.
Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, మీరు లైక్ అయిపోతారు. ఎస్, నిజం, ఇది నిప్పు లాంటిది, నమ్మండి, అద్భుతాలు చేస్తారు. నమ్మకపోతే అద్భుతాలు చూస్తారు. So welcome, welcome. So చెప్పండి చెప్పండి.
right గురుగారు, లాస్ట్ వీడియోస్లో మనం ప్రభాస్ గారి గురించి, కల్కి గురించి, నాగశ్విన్ గారి గురించి చెప్పాము, పేర్ల గురించి, న్యూమరాలజీ ప్రకారం ఇవన్నీ చెప్పాము కదా.
ప్రభాస్ చెప్పాము, నాగార్జున చెప్పాము, కల్కి మూవీ గురించి చెప్పాము,
రీసెంట్గా రామోజీరావు గారు అయ్యారు.
స్వర్గస్థులయ్యారు.
సో ఆయన అంత స్థాయికి రావడానికి కారణం ఏంటి గురుగారు?
మన తెలుగువారు మన తెలుగువారు ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ, గిన్నీస్ వరల్డ్ రికార్డులో పేరు.
మన తెలుగువారు. అవును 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 సృష్టించారు. అవును అవును అవును.
వావ్! అందుకు తెలుగువారుగా పుట్టినందుకు మనం గర్వపడాలి, రోమాలు నిక్కపొడుచుకోవాలి.
అది కూడా అప్పట్లోనే ఏ టెక్నాలజీ లేని టైంలో నుంచే.
Yeah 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 yes yes.
అవును. అంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణం ఏంటి గురుగారు?
పేరు, బ్రాండ్, పేరు పేరు.
ఆయన పేరా, బ్రాండ్?
ఇంకొకటి ఏంటంటే
ఎంతో మందికి ఉపాధి కల్పించారు కదా.
యా యా తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఇంకోటి ఏంటంటే మనము పెద్దవాళ్ళ జీవితాలు కావచ్చు, చిన్నవాళ్ళు ఎవరైనా సరే ఆదర్శవంతంగా ఒక పది మందికి ఉపయోగపడుతున్నారంటే అసలు ఇంకా మనము అసలు ఎలా వాళ్ళు డెవలప్ అయ్యారని తెలుసుకోవాలి మనం ఖచ్చితంగా.
అవును అవును అవును, ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి.
అయితే మీ ప్రశ్న ఏంటిది మరి ముఖ్యంగా?
అంటే ఆయన పేరులో అంత మ్యాజిక్ ఉందా, లేకపోతే ఆయన మ్యారేజ్ డేట్లో ఏమన్నా అంత magic ఉందా, లేకపోతే ఆయన డేట్ ఆఫ్ బర్త్లో మొత్తం చెప్పండి.
Wow wow wow, ఎస్ ఎస్, తప్పకుండా తప్పకుండా. ఇక్కడ నేను ప్రతిసారి నేను కొన్నిసార్లు చెప్పేటప్పుడు మర్చిపోతాను కొన్ని. ఏంటంటే పంచరత్నాలని నేను చెప్పాను నేను. అంటే అగ్ని, వాయువు, ఆకాశము, పృథివీ పృథివీ జలము. ఇది పంచరత్నాలు. నవరత్నాలు పోయింది, నవరత్నాలు తెలుసు కదా మీకు, అది పోయింది, <laughs> పంచరత్నాలే ఉంటాయి ఇప్పుడు. సో ఇది ఏంటంటే మీకు ఏం చెప్తున్నానంటే అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలము, పంచభూతాలతో ఏర్పడింది మన శరీరం, పంచభూతాలతో కలుస్తుంది. అయితే ఇక్కడ న్యూమరాలజీలో నేను వచ్చిన తర్వాత, నేను రాకముందు నేను వచ్చిన తర్వాత న్యూమరాలజీ క్వైట్ డిఫరెంట్ అయిపోయింది. ఎందుకు డిఫరెంట్ అయిందంటే బాగా ఎంత అదృష్టమైన జాతకంలో పుట్టినా మీ నేమ్ మంచిగా లేకపోతే నువ్వు ఫేమ్ కావు, డెవలప్ కావు, డౌన్ అవుతావు. ఇది ఫస్ట్ పాయింట్. ఇది ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఏకలవ్యునికి తీసేసాము, విజయం ఎక్కడుంది? లేదు. అలానే మీ పేరే పెన్నిది, పేరే అఖండ విజయం, పేరే మరణం, పేరే సునామీ, పేరే అది. ఇప్పుడు మనం షూటింగ్ జరిగేటప్పుడు ఈరోజు ఒక డేట్ అని తెలుసు మీకు ఆల్రెడీ షూటింగ్, మీకు కలెక్షన్ పెట్టేటప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, వెంటనే మనకు లైట్ ఇట్లా పెట్టినప్పుడు వెంటనే ఫైర్ వచ్చిందా లేదా అంటే తర్వాత బాబా గారికి
అవును, వచ్చింది. మనం షూటింగ్ రెడీ చేస్తున్నప్పుడు ఫ్లగ్ పెడితే వెంటనే డామ్ అని.
దామని మన పవర్ అంతా ఆగిపోయిందిగా.
పవర్ అంతా అయిపోయి పవర్ కట్ అయింది. ఎస్.
అయితే మీరేమన్నారు, బాబా
ఏంటి ఈ రోజు ఏమైనా బాగాలేదా అంటే నాకు ఒక కోడ్ చెప్పారు బాబా.
ఈరోజు సునామీ డేటు మరి చెప్పచ్చుగా అన్నారు. అవునా కాదా?
చెప్పొచ్చుగా మానేద్దును నేను నెక్స్ట్ డే వద్దునంటే లేదు నీకు తెలియాలి అని చెప్పారు.
ప్రాక్టికల్గా ఉండాలిగా.
నువ్వు అనుభవించాలి.
సో అది తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతుంది షూటింగ్. అయితే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్లో ప్రతి ఒక్కరూ పుడతారు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల కోట్ల మంది అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్లో పుడతారు.
ఎస్. ఓకే.
No number is bad, no number is good according to the place birth and it's give the results అని ఒకటి ఉంది నిర్వచనం. ఏ డేట్ ఆఫ్ బర్త్ చెడ్డది కాదు, ఏ డేట్ ఆఫ్ బర్త్ మంచిది కాదు. కానీ మీరు పెట్టుకునే ఆ పేరు, ఆ వ్యవహారం, మీ ఆలోచన, మీ పరిసరాలని నేను ఉన్నంత స్థాయికి తీసుకెళ్తుంది. అర్థమైందా? అన్నీ నేను ఐదు మంచిగా ఇస్తాను, లక్కీ నేమ్ ఇస్తాను, లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తా, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తా, లక్కీ వెహికల్ నెంబర్ ఇస్తా, లక్కీ మ్యారేజ్ ఇస్తా. ఇవన్నీ మంచిగా ఉండి కూడా అన్నీ బాగుండి నువ్వు నడింట్లో కూర్చుండి నారాయణ అంటే ఏం లాభము? పని చేయాలి కదా, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్, ఆలోచన మార్చాలి కదా. సో అలాంటి ఆలోచనే రామోజీరావు గారికి వచ్చింది.
ఓకే.
ఏం ఆలోచన తెలుసా? వైజాగ్లో ఉన్నప్పుడు సీతమ్మధారలో ఆయన చిన్నగా మొదలు పెట్టాడు. ఏంటిది, సెకండ్ హ్యాండ్ ప్రింటింగ్ మిషన్ తీసుకొచ్చి మనం కూడా పేపర్ ప్రింట్ చేద్దామని. అయితే పేపర్ ప్రింట్ చేస్తే నా ఆలోచనతో మీరు చేయండి కాదు, అందరు యూత్ని తీసుకున్నాడు, సీనియారిటీ వాళ్ళని తీసుకోలే. ఎందుకంటే సీనియారిటీ వాళ్ళు ఇట్లా ఇట్లా ఎగిరేదే నువ్వేనా నాకు చెప్పేది అంటారు కాబట్టి వర్క్ యూత్కి చెప్పి మీరు బాగా చేస్తారని చెప్పేసి టార్గెట్ పెట్టాడు. ఎందుకంటే మనకి ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఇన్ని కోట్ల మంది ఉన్నారు, తెలుగు వారు ఒక ఐదు కోట్లు అనుకుందాం ఎక్స్ట్రా ఎగ్జాంపుల్. ఐదు కోట్ల మందిలో దాదాపుగా ఒక లక్ష మంది కూడా చదువుతలేరు పేపరు అని ఒక టార్గెట్ పెట్టి ఇన్ని లక్షల మందికి మనం చేరాలి అని. అందుకోసం మీకు ఈనాడు పేపర్ కింద the largest circulation Telugu states అని ఉంటుంది చూసారా, ఆ పేరే పెన్నిది. సో అలా ఆలోచన చేసి శరవేగంగా ఆయన డెవలప్ అయ్యారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా సరే నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళందరూ, నేను చెప్తున్నాను గ్యారంటీగా వారంటీగా చెప్తున్నాను, ఇది గ్యారంటీ వ్యారంటీ నేను చెప్తున్నాను, మీరు తప్పకుండా అపర కుబేర్లు అవుతారు. నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు ఏం పని చేయకుండా నా ఇంట్లో కూర్చుంటే రాదు. అర్థమైందా? చేసేది చేయాలి. గోల్డెన్ టైం స్టార్ట్ మన అనేది అనాలి, పదిహేను నెంబర్ రాసుకోవాలి, పంతొమ్మిది నెంబర్ రాసుకోవాలి, నలభై ఆరు నెంబర్, ఇవన్నీ ఫాలో చేయాలి. కానీ మీ పని మీరు చేయాలి. డాక్టర్ డాక్టర్, యాక్టర్ యాక్టర్. అలా నవంబర్ నెలలో పదహారో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టినాడు కదా, ఒక అద్భుతమైన యోగంలో పుట్టాడు ఆయన. ఏంటి సెవెన్ అండ్ వన్ యోగం. వన్ అంటే విధి సంఖ్య వన్ అంటుంది, ఫ్యూచర్ వన్ అంటుంది. అంటే నువ్వు ఎప్పుడైనా నంబర్ వన్ ఉంటావు, ఏ తీసుకున్నా అంటే నంబర్ వన్నే కదా.
అవును
ఆయన ప్రింట్ మీడియా పేపర్ తీసుకొచ్చాడు నంబర్ వన్.
అవును
ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడు తెచ్చాడండి? నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్లో ఈటీవీ, అన్నదాత, అబ్బాబ్బా ఏమి తెచ్చినాడు దేశం మామూలుగా తేలేదు. సినిమాలు అంటే ఆయన, ఏ న్యూస్ అంటే ఆయనదే. నమ్మకం, నమ్మకానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఇచ్చాడు.
అవును అవును సక్సెస్ తో పాటు నమ్మకం కూడా.
మరి నమ్మకం ఇచ్చాడు. ఆయన దగ్గర గవర్నమెంట్ జాబ్ చేసినట్టే శాలరీస్.
అవును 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 ఇప్పటికీ కూడా అదే చెప్తారు అందరూ.
స్ట్రిక్ట్గా. మరి బ్రాండ్ రామోజీరావు అంటే.
అవును, బ్రాండ్ బ్రాండ్.
సో ఆయన పేరులో ఏముందంటే నేను ఎప్పుడు చెప్తా I love forty six. చాలామందికి తెలియదు, చాలామంది న్యూమరాలజిస్టులకు నలభై ఆరు నెంబర్ గురించి తెలియదు, మూర్ఖంగా మాట్లాడుతున్నారు. Very sad. తెలియకపోతే తెలియనట్టు ఉండు నాన్న, ఎందుకు దాన్ని అది తిరుపతి లడ్డా అని అంటున్నావు ఏంటి? నీకు తెలుసా నలభై ఆరు నెంబర్ గురించి? ఆ నలభై ఆరు నెంబర్ని స్వయంగా అనుభవిస్తున్నా. నా పేరులో నలభై ఆరు నెంబర్, నా మొబైల్లో నలభై ఆరు నెంబర్, నా ఓటర్ ఐడి కార్డు ఏదైతే కోడ్ ఉంటుంది కదా అది కూడా నలభై ఆరు నెంబరే, నా బ్యాంక్ అకౌంట్ నెంబరు నలభై ఆరు నెంబరే. వావ్, ఎన్ని చెప్పాలి. నా సీటు వెనక నలభై ఆరు నెంబరే, నా మొబైల్ నెంబర్కి నలభై ఆరు నెంబర్.
ఆఫీస్ అంతా నలభై ఆరు నెంబరే ఉంటుంది.
అబ్బా ఎందు అసలు మామూలుగా ఉండదు నా నలభై ఆరు నెంబర్ గురించి. ఒక్కసారి పట్టుకున్నావు అంటే నలభై ఆరు నెంబరు సామి రంగా నిన్ను అపర కుబేరుని చేసి వదిలిపెట్టేస్తుంది అంతే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కింగ్ మేకర్లుగా తయారైన వాళ్ళందరూ కూడా నలభై ఆరు నెంబర్లోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఒక్క రామోజీరావు కాదు, మమతా బెనర్జీ నలభై ఆరు నెంబరు, యోగి ఆదిత్యనాథ్ నలభై ఆరు నెంబరు, ఐన్స్టీన్ నలభై ఆరు నెంబరు, మైక్రోసాఫ్ట్ నలభై ఆరు నెంబరు, కొంజేటి రోసే నలభై ఆరు నెంబరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అరే ఇట్లా ఎన్ని చెప్పుకుంటూ పోవాలి. మొన్నటికి మొన్న కుమారి ఆంటీ నలభై ఆరు నెంబరే, మాధవిలత నలభై ఆరు నెంబరు. అరే చెప్తే మీరు అర్థం చేసుకోరు అబ్బాయి. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నలభై ఆరు నెంబర్కి బాగా ఫేమస్ అయింది. నేనే నలభై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది కంపుతున్నా ఒక సిమ్ము. అర్థం చేసుకోండి రా బాబు నాన్న.
Mobile number.
మరి అంతకుముందు రూపాయి పెడితే కూడా రాకూడదు, ఫ్రీ వస్తుండే.
ఉమ్.
మళ్ళీ మా మాకు ఇచ్చే డీలర్లో డెబ్బై ఐదు వేలు లక్ష యాభై వేలు కమ్ముతున్నారు, మాకేం రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి అట్లా.
ఉమ్. ఉమ్.
అరే అర్థం చేసుకోరు మీరు నలభై ఆరు నెంబర్ గురించి. అలాంటి నంబర్లో రామోజీరావు పేరుంది, నలభై ఆరు నంబర్. అర్థమైందా?
ఉమ్.
నలభై ఆరు నంబర్లో ఉంది. తర్వాత నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు, ఆరు అనేది రెండు సార్లు కనిపిస్తుంది, జిగల్ జిగేల్ అన్నట్టు, జిగల్ రాజా అని.
ఉమ్.
ఆరు అనేది రెండు సార్లు కనిపిస్తుంది అన్నా.
ఉమ్. <laughs> ఉమ్.
ఇకో ఇక్కడ కనిపించిందా లేదా?
ఉమ్.
వావ్, డబ్బు మామూలుగా లేదు నీ జాతకంలో అన్నట్టు.
ఉమ్.
ఇది అర్థమైందా?
ఉమ్.
దాని తర్వాత నెక్స్ట్ ఆయన మ్యారేజ్ డేట్ మామూలుగా లేదు నాన్న. మ్యారేజ్ డేటు పంతొమ్మిది. ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను, ఎప్పుడైనా మీ మ్యారేజ్ డేట్లు అపర కుబేరులు కావాలి, కోట్లాది రూపాయలు అందరికీ ఉంటుంది, కానీ మ్యారేజ్ డేట్ మాత్రం ఒకటి పది పంతొమ్మిది తారీఖులు చేసుకోరు. ఒకటి పది పంతొమ్మిది చేసుకోరు మీరు. ఎందుకంటే నేను నేను సెల్ఫ్ మేడు, నేను మోటివేషను, నేను ఇది తొక్క తోలు అని అంటారు. లాస్ట్కి అయితే కింద పడిపోతారు. నేను గట్లనే అనుకున్నా ఒకప్పుడు, తొక్క తోలు అని, టాపు బాపు, ఏమైంది కింద పడిపోయాను.
ఉమ్.
మళ్ళీ తర్వాత తెలుసుకున్నా, అయ్యరా రామ రామ రామ.
ఉమ్. రియలైజ్ అయ్యారా?
ఇది ప్రపంచ చరిత్ర మొత్తం చూడండి, టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఇవే ఉంటాయి.
ఉమ్.
టాప్ లెవెల్ అయ్యా అంత ఎందుకండి, మన నరేంద్ర మోడీ సార్ గారి మ్యారేజ్ డేట్ చూసుకోటండి ఒకసారి. మే పదవ తారీఖు వస్తుంది, చంద్రబాబు నాయుడు పదవ తారీఖు వస్తుంది, ఇన్ఫోసిస్ సుధా నారాయణ పదవ తారీఖు వస్తుంది, ప్రిన్స్ మహేష్ బాబు పదవ తారీఖు వస్తుంది. అయ్యో నేను పూలు అమ్మినా పాలమ్మినా మల్లారెడ్డి పంతొమ్మిదవ తారీఖు వస్తుంది. ఎన్ని చెప్తా ఇట్లా రామోజీరావు కూడా మొత్తం అద్భుతమైన వచ్చింది.
ఉమ్. ఉమ్.
అయితే టోటల్ క్యాలిక్యులేషనే కొంచెం మైనస్ అయింది, ఎయిట్ వచ్చింది.
ఉమ్.
ఈ ఎయిట్ రావడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రాబ్లం జరుగుతుంది, భార్యకో భర్తకో కొడుకులకో. ఆయన కొడుకు సుమన్ చనిపోయిందా లేదా? ఇది మెయిన్. అదే బిల్గేట్స్కు వన్ నైన్ సెవెన్ వచ్చింది, వాళ్ళ భార్య డైవర్స్ ఇచ్చింది. ఇట్లా మస్తు రహస్యాలు కనుక్కున్నా నేను ఇరవై సంవత్సరాల్లో, మామూలుగా ఉండదు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిపోయిందా లేదా మ్యారేజ్ డేట్లో? ఇట్లా ఈ మ్యారేజ్ డేట్ సక్సెస్, ఈయన పేరు సక్సెస్, ఈయన డేట్ ఆఫ్ బర్త్లో యోగం ఉంది, ఇట్లా కలిసి వస్తాయి అన్నీ. ఇగో ఏం తెలియదు, ఏ ఈయన వచ్చిండు డబ్బుల డబ్బుల కోసం, డబ్బులు ఎవడైనా ఇస్తారా బాబు? నువ్వు అర్థం చేసుకో నువ్వు సబ్జెక్టు. డబ్బులు ఈ మధ్యకాలంలో ఎవడైనా ఇస్తుండే డబ్బులు ప్రపంచవ్యాప్తంగా. డబ్బులు రాకపోవడం దొంగతనం గురించి డబ్బులు సంపాదిస్తున్నారు, గది కాదు, బెట్టింగ్ యాప్లు పెట్టి కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. డబ్బులు ఎట్లా వస్తుందా అనేది ముఖ్యం, అర్థమైందా? సో అందుకోసమే ధర్మపదంగా వచ్చే డబ్బే శాశ్వతంగా నిన్ను ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అనంత లోకాల్లో నిన్ను ఉంచుతుంది. దొంగదారిలో వచ్చింది, దొడ్డిదారిలో వచ్చింది, చీట్ చేసి వచ్చింది, నువ్వు లైఫ్లో నువ్వు చెత్త అయిపోతుంది అంతే. సో అందుకోసమే రామోజీరావు గారి లైఫ్లో ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ, ఒక డెడికేషన్, ఒక స్పిరిచువాలిటీ ఒకటే ఒకటి మిగిలిపోయింది ఆయన జీవితంలో. ఓం సిటీని కట్టాలనుకొని ప్రధానమంత్రి గారిని కలిశారు, గొప్ప గొప్ప వ్యక్తులను కలిశారు. మొత్తం మీద అయితే రామోజీరావు అనే పేరు ఒక బ్రాండ్, ఆయన పుట్టిన జాతకం ఒక బ్రాండ్, ఆయన మ్యారేజ్ డేట్ కూడా ఒక బ్రాండ్.
Yes
అందుకోసమే ఈ స్థాయికి ఎదిగారు. నాన్న మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? జాగ్రత్త, ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో చేసుకోవాలి. మొత్తం కుడితే మళ్ళీ వన్ డే రావాలి. అలాంటి జాతకం కావాలంటే నా దగ్గరికి రావాలి అంతే. ఇక్కడ ఏం స్వార్థం లేదు, నువ్వు బాగుండాలి. నాకు ఇచ్చేదేదో పదిహేను వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు కూడా లోపే ఉంటుంది, కానీ నువ్వు సంపాదించేది కోట్లు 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 అని గ్యారంటీ. ఏం గ్యారంటీ? హాస్పిటల్కి పదిహేను లక్షలు పెడితే నాకు గ్యారంటీ లేదు, గ్యారంటీలు వారంటీలు ఏం లేదు. ఎందుకంటే కోట్ల రూపాయలు ఆపరేషన్ జరిగిన బాలసుబ్రహ్మణ్యం మూడు కోట్లు పోయింది, సంతకం పెట్టిన వచ్చినాడా? గ్యారంటీ గ్యారంటీ లేక వారంటీ లేదు నాన్న. నమ్మండి, నమ్మితే సొమ్ము అని మా అమ్మ చెప్పింది, నేను నమ్మా, కోటేశ్వరుడు అయ్యా. మీరు నమ్మండి, మీరు కోటేశ్వరుడు అవుతారు అంతే.
yes right,
సో అర్థమైందా? సూపర్ కోట్ రమాదేవి గారు, రేపు రాబోయే రోజుల్లో మీరు కూడా పెళ్లి చేసుకుంటే ఒకటి పది పంతొమ్మిదో తారీఖుల్లో, ఇప్పుడు అక్టోబర్లో మంచి ముహూర్తాన్ని super code.
సూపర్గా అర్థమైంది. నేను చేయబోయిన ఆ డేట్లో మీరే చేస్తారు.
Thank you, thank you. Happy Bharat, happy world.